నమస్కారం. బిగ్ డిబేట్ ప్రత్యేక చర్చ కార్యక్రమానికి స్వాగతం. గత కొద్ది రోజులుగా ప్రపంచవ్యాప్తంగా భారతీయులు ఎక్కడున్నా ఒక సంచలనంగా మారిన, ఆందోళనకరంగా మారినటువంటి తిరుపతి లడ్డు వివాదానికి సంబంధించి సుప్రీంకోర్టు ఇవాళ కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. ప్రభుత్వం తొందరపడకుండా ఉండాల్సింది, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు వ్యాఖ్యలు చేయకుండా ఉండాల్సింది, ఒకటికి రెండు సార్లు వెరిఫై చేసుకొని నిజంగా కల్తీ జరిగిందా, కల్తీ నెయ్యి లడ్డూకి వాడారా అన్నది కన్ఫర్మ్ చేసుకొని మాట్లాడుంటే బాగుండేది. మీ దగ్గర ఏమన్నా ఆధారాలు ఉన్నాయా కల్తీ నెయ్యిని లడ్డుకి వాడినట్లుగా అని చెప్పి ప్రశ్నించడం జరిగింది. ఈ అంశం మీద ఓ పెద్ద రాజకీయ దుమారమే జరుగుతుంది. దేవుణ్ణి దయచేసి రాజకీయాల్లోకి తీసుకురావద్దు అని చెప్పి సుప్రీంకోర్టు కీలకమైనటువంటి కొన్ని వ్యాఖ్యలు చేసింది. ఈ అంశం మీద వాళ్ళు బిగ్ డిబేట్లో చర్చ చేపట్టాం. చర్చలో మనతో పాటు శ్రీధర్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ నాయకులు ఉన్నారు. అలాగే అంబటి రామకృష్ణ గారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మనతో ఉన్నారు. అలాగే సత్యమూర్తి గారు భారతీయ జనతా పార్టీ నుంచి మరి కాసేపట్లో జాయిన్ అవుతారు. పెంటపాటి పుల్లారావు గారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు కూడా మనతో జాయిన్ అవుతారు. ముందుగా శ్రీధర్ రెడ్డి గారు నమస్కారం.
శ్రీనివాస్ గారు నమస్కారం అండి.
శ్రీధర్ రెడ్డి గారు, కోర్టు చేసిన వ్యాఖ్యల్ని వైఎస్ఆర్సీపీ ఎలా చూస్తుంది? కోర్టు కల్తీ జరగలేదని చెప్పలేదు, కల్తీ జరిగినట్టు ఆధారాలు ఉన్నాయా మీ దగ్గర? స్పష్టంగా కల్తీ నెయ్యిని లడ్డుకి వాడినట్టు ఆధారాలు ఉన్నాయా అన్నది. అలాగే సిట్టు వేసిన తర్వాత ముఖ్యమంత్రి గారు వేసే ముందు ముఖ్యమంత్రి గారు మాట్లాడటం వల్ల సిట్టుతో ఉపయోగం ఉందన్నది. కేంద్రం దీన్ని చొరవ తీసుకొని కేంద్రమే దీని మీద దర్యాప్తు జరిపితే బాగుంటుంది, కేంద్ర దర్యాప్తు సంస్థలని కూడా ఒక సూచన చేసింది. ఏమంటారు?
శ్రీనివాస్ గారు నమస్కారం అండి. అక్కడ ఉన్న పెద్దవాళ్ళకి ప్రేక్షకులకు నమస్కారం అండి.
యా.
శ్రీనివాస్ గారు, ఫస్ట్ నుంచి జగన్ గారి వాదన కానివ్వండి, మా పార్టీ వాదన కానివ్వండి ఒకటే. నిజంగా కల్తీ జరిగితే దోషుల్ని శిక్షించండి, విచారించండి, శిక్షించండి. భక్తులు మనోభావాలు గాయపరచొద్దు. మీ ఫెయిల్యూర్ రోల్ని డైవర్ట్ చేయటం కోసం ఇలాంటి విషయాలు తీసుకురావద్దు అనేది మా ఫస్ట్ నుంచి కూడా మా ఆర్గ్యుమెంట్.
ఓకే.
సో ఇదే డిబేట్ లో లాస్ట్ వీక్ మనం మాట్లాడుకున్నాం సార్, ఇది డైవర్షన్ టాక్టిక్స్, చంద్రబాబు నాయుడు గారు దీన్ని తీసుకొచ్చారు అని చెప్పి. దాని తర్వాత వరుసగా జరుగుతున్న పరంపరలో ఏ ఒక్కళ్ళు మాట్లాడిన దానికి ఒకళ్ళు మాట్లాడిన దానికి ఒకళ్ళు మాట్లాడిన దానికి పొంతం లేదు. ఇవాళ సుప్రీంకోర్టు కూడా డైరెక్ట్ గా సిద్ధార్థ లూథ్రా గారిని గవర్నమెంట్ తరఫున రిప్రజెంట్ చేస్తున్న సిద్ధార్థ లూథ్రా గారిని ఏమడిగింది, జూలైలో రిపోర్ట్ వస్తే మీరు సెప్టెంబర్ వరకు ఎందుకు మౌనంగా ఉన్నారు?
Yes.
This is number 1. Number 2, reject చేసిన దాన్ని ఎలా కలిపారని చెప్పి అంటున్నారు.
ఓకే.
నెంబర్ 3, అడల్ట్రేషన్ జరిగింది అని అంటున్నారు కదా, మరి ఆ లడ్డూల్ని టెస్ట్ చేయించారా అని అడుగుతున్నారు.
ఓకే. అవును.
అలాగే మీరు స్టాండర్డ్ ల్యాబ్స్ ఏదైతే మైసూర్ ల్యాబ్ కానివ్వండి, లేదా గజియాబాద్ లో ఉన్న ల్యాబ్స్ లో ఎందుకు టెస్ట్ చేయలేదు, సెకండ్ ఒపీనియన్ కూడా తీసుకోవాలి కదా అని అడిగింది.
తీసుకోలేదు. అవును.
సో వీటన్నిటికీ కూడా ఆన్సర్ లేదు.
అవును.
ఫస్ట్ నుంచి మేము ఏం చెప్తున్నాం, ఎన్డీడీబీ చైర్మన్ వచ్చి అది ఆయన ప్రమోషన్ రావటమే దుర్మార్గం అని చెప్పి పేపర్లో వస్తాం. ఏజీఎం డీజీఎం లెవెల్లో ఉన్న మనిషిని చైర్మన్ ని చేశారని చెప్పి వాపోతున్నారు. సో ఆయన చైర్మన్ అయిన తర్వాత వెంకయ్య నాయుడు గారు జూన్ 4 రిజల్ట్స్ వస్తే జూన్ 7వ తారీఖు ఆయన వెళ్ళి కలుస్తారు.
ఓకే.
చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం అయిన తర్వాత టీటీడీ ఈవో గారిని అపాయింట్ చేస్తూ తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూల్లో అడల్టరేషన్ జరుగుతుంది, మీరు ఎంక్వైరీ చేయండి అంటున్నారు. జూన్ 14న ఈయన ఛార్జ్ తీసుకుంటే జూలై 5వ తారీఖు వరకు ఏం చేస్తున్నారండి?
ఓకే.
ఈ మధ్యలో నెయ్యి వచ్చింది కదా, ఏదో ఒక కంపెనీలో అయితే వచ్చింది కదా, బట్ చెక్ చేయాలి కదా. చెక్ చేయకుండా జూలై 5వ తారీఖు ఎన్డీడీబీ చైర్మన్ వచ్చి కలిసిన తర్వాత జూలై 6వ తారీఖు ఆయనకి శాంపిల్ ఇస్తారు.
కఠిన
కానీ ఆ శాంపిల్ ని వేరే కంపెనీతో సెకండ్ ఒపీనియన్ తీసుకున్నారా అంటే అది కూడా లేదు.
కఠిన నిబంధనలు.
ఓకే. ఓకే.
సో ఇది డైవర్ట్ చేయటం కోసం ఇంకా వేరు వేరు సనాతన ధర్మాలని చెప్పులేసుకొని పూజలు చేసేవాళ్ళు, లేకపోతేనేమో దీక్ష చేస్తూ పూజ చేసుకునే వాళ్ళు.
అవన్నీ కాదు కానీ ఒక ప్రశ్నకి మీరు అంటే ఒకటి సార్, ఇవి ఒక పాయింట్స్ అయితే ఒక $1 మిలియన్ క్వశ్చన్ ఏముందంటే, ఇవంతా ఈ మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నంత వరకు ఉన్నటువంటి ఈవోగా ఉన్నటువంటి ధర్మారెడ్డి గారు అసలు ఏమైపోయారు, ఆయన కనపట్లేదన్న ఒక ప్రశ్నకైతే ఆయన మీడియా ముందుకు ఎందుకు రావట్లేదు? ఇంత పెద్దగా అలజడి జరుగుతూ ఉంటే ఆయన రిజైన్ చేసి ఉండొచ్చు, కానీ కంప్లీట్గా ఆయన అసలు దీని మీద స్పందించనే లేదన్న విమర్శ ఉంది. ఏం చెప్తారు దానికి?
సార్, సిట్ వాళ్ళు ఇప్పుడు సిట్ వాళ్ళు ఎంక్వైరీ చేస్తామంటున్నారు. Let investigation authorities coming to the picture sir.
అవును.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు బాధ్యులను చేసింది వైఎస్ఆర్సీపీ. ధర్మారెడ్డి గారు ఎందుకు రాలేదని మమ్మల్ని అడిగితే is not our party member, is a government officer.
Okay. Okay.
So మాకు సంబంధం లేని విషయం. This is ఒకటి.
ఓకే.
రెండోది, ఇక్కడ ముఖ్యంగా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే అండి, ఈ ఎంటైర్ ఎపిసోడ్ లో ఈ గీ అనేది ఆ తక్కువ రేటుకి ఎలా వస్తుంది అనే దాని మీద చాలా కాంట్రవర్సీ ఉంది. యాక్చువల్ గా మేము ఆ పాయింట్ కి ఆన్సర్ చేయడానికి మా దగ్గర రీజన్ ఉందా కానీ మేము మాట్లాడలేదు ఈ క్షణం వరకు.
ఓకే.
ఎందుకు తక్కువగా వచ్చిందంటే ఏ డైరీకైనా కానీ గీ అనేది మెయిన్ ప్రొడక్ట్ కాదండి, పాలు మాత్రమే మెయిన్ ప్రొడక్ట్. సో ఇవన్నీ కూడా బై ప్రొడక్ట్స్, గీ కానివ్వండి, పన్నీర్ కానివ్వండి, లేకపోతే బటర్ కానివ్వండి, చీజ్ కానివ్వండి, ఇవన్నీ బై ప్రొడక్ట్స్.
అవును.
సో ఈ పాలు ఎంత ఎక్కువగా అమ్ముకోగలిగితే, అంటే ఇక్కడ డిఫరెంట్ ఫ్యాట్ కంటెంట్ ఉండే పర్సంటేజెస్ బట్టి డిఫరెంట్ రేట్ ఉంటుంది.
అవును. అవును.
సో ఈ పర్సంటేజ్ ఆఫ్ మిల్క్ ని వీళ్ళు ఎంత ఎక్కువగా అమ్ముకోగలిగితే అంత ఎక్కువ బై ప్రొడక్ట్స్ వస్తాయి.
ఓకే.
సో దాని మీద బేస్ చేసుకొని వాడు రేట్ తక్కువకి ఇవ్వగలిగే అవకాశం ఉంటుంది.
ఓకే.
ప్లస్ ఇంకొకటి ఏంటంటే మార్కెటింగ్ ఎక్స్పెన్సెస్ ఉండవు, ప్యాకింగ్ ఎక్స్పెన్సెస్ ఉండవు, సేల్స్ ఎక్స్పెన్సెస్ ఉండవు, గోడౌన్ ఎక్స్పెన్సెస్, స్టోరేజ్ కెపాసిటీ ఉండదు. సో ఇవన్నీ కూడా మనం కన్సిడర్ చేసినప్పుడు ఖచ్చితంగా కొద్దిగా అటు ఇటుగా ఉండొచ్చు. కానీ
అంటే అసలు మెయిన్ ప్రధానంగా రేటు సరే కిలోకి 40-50 రూపాయలు తగ్గి ఉండొచ్చు గతం కంటే మీ హయాంలో, కానీ అసలు వెంకటేశ్వర స్వామికి సంబంధించి 40-50 రూపాయలు కిలో నెయ్యికి ఎక్కువ పెడితే మాత్రమే మంచి నెయ్యి ఉంటే బాగుండేది కదా అంటున్నారు.
సార్ ఇక్కడ అదే సార్, ఇక్కడ ఏంటంటే ఇది కాంపిటీషన్ వరల్డ్ సార్.
అవును.
ఎవరైనా కానీ ఇప్పుడు రేపు పొద్దున అదే టెండర్ L1 కి వచ్చిన వాళ్ళు ఇచ్చినప్పుడు L2 లేదు లేదు మీరు క్వాలిటీ సరిగ్గా ఇవ్వట్లేదని L2 కి ఇచ్చారనుకోండి, మీరు కోర్టుకి వెళ్తే.
Okay okay okay
సో ఇవన్నీ legal issues. Let us not go into that deep issues.
okay.
So ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ చాలా పకడ్బందీగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి యాటిట్యూడ్, జగన్మోహన్ రెడ్డి గారి మెంటాలిటీ ఎలా ఉంటది, ఓటు హక్కు లేని పిల్లలకి నాణ్యమైన భోజనం పెట్టాలి అని చెప్పి ఆయన 1కి 10 సార్లు చెక్ చేసి ఇచ్చిన మనిషి స్వయంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో అడల్ట్రేషన్ కి కోసం 30 రూపాయలు 40 రూపాయల దగ్గర కక్కుర్తి పెడతారా? This is number 1. Number 2, ఇదే జగన్మోహన్ రెడ్డి గారు సేంద్రియ ఎరువుల్ని సేంద్రియ పద్ధతిలో ఆర్గానిక్ ఫార్మింగ్ చేసి స్వామివారి కైంకర్యాలకి నివేదనకి ఉపయోగించే ఉత్పత్తుల్ని మాత్రమే ప్రోత్సహించాలని చెప్పడమే కాకుండా దేశీయ ఆవుల్ని ఆ రోజున 500 ఆవులతో స్టార్ట్ చేస్తే ఈ రోజున 1000 1200 ఆవులు ఉన్నాయని చెప్తా ఉన్నారు.
అవును. ఓకే ఓకే
సో ఆ ఆవుల నుంచి వచ్చిన నెయ్యినే మనం ఇక్కడ వాడుతా ఉన్నాం.
ఓకే.
ఏది స్వామివారికి ఇన్సైడ్ the temple వాడేదాన్ని.
అదే ప్రధానంగా నైవేద్యానికి దేవునికి పెట్టే నైవేద్యం బట్టి ఈ లడ్డులకి అది సరిపోదేమోలేండి ఇవి.
సో నేను చెప్తున్నాను, అక్కడే అంత జాగ్రత్తలు తీసుకున్నప్పుడు భక్తులకు పెట్టే లడ్డు దగ్గర ఒకటి.
Yeah. Okay
రెండోది ఫుడ్ ఎక్స్పర్ట్స్ ఏం చెప్తున్నారు, ఏదైనా ఫారెన్ మెటీరియల్ వచ్చి కలిసినప్పుడు లడ్డు దుర్వాసన వచ్చేస్తుంది, it will not retain for many days, 1 or 2 days తర్వాత అది స్పాయిల్ అయిపోతుంది చెప్తారు.
okay okay.
So ఈ 4 సంవత్సరాల్లో అలాంటి సందర్భం ఎక్కడా కూడా ఎక్స్పోజ్ కాలేదు.
Okay right sir.
So ఇవన్నీ కూడా కన్సిడర్ చేసుకొని తర్వాత ఇక్కడ ఒక ముఖ్యమైన పాయింట్ అంటే చంద్రబాబు నాయుడు గారిని మేము ఒక సూటి ప్రశ్న అడుగుతాం.
చెప్పండి.
చంద్రబాబు నాయుడు గారు ఒక 3 రోజుల క్రితం మాట్లాడతా నాతో వెంకటేశ్వర స్వామి ఈ విధంగా మాట్లాడిచ్చారు అన్నారు. మరి సుప్రీంకోర్టు ఈ రోజున పాస్ చేసిన కామెంట్స్ ఎవరి చేత మాట్లాడించింది?
ఓకే
సో చంద్రబాబు నాయుడు గారి మానసిక స్థితిని ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రజలు ఆలోచించాల్సిన విషయం.
okay right sir.